జిల్లా మంగళగిరి నియోజకవర్గం ఉన్నవల్లి గ్రామంలో కృష్ణా నది తీరాన అమ్మవారి చెంత పాదాల వద్ద ఈ ఆక్వా కార్యక్రమాన్ని గోకరాజ్ గంగరాజు గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి చక్కటి వ్యాయామం ఉండాలి అంటే అది ఏతుతోనే సాధ్యపడుతుందని చెప్పి ఈ ఆక్వా పెట్టడం జరిగింది దానిలోనే ఈ రోజున వరల్డ్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా జూన్ ఇరవై ఒకటిన ఇక్కడ జల యోగా ఒకటి చేయడం మామూలు యోగా చేయడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా మాకు ఆప్తులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ గోకరాజ్ గంగరాజు గారు రావడం జరిగింది నేను మాట్లాడే ముందు ముఖ్య అతిథిగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను ఇంటర్నేషనల్ యోగా డే ముందు ముందుగా మనం నరేంద్ర మోడీ గారు ప్ర ప్రపంచవ్యాప్తంగా యోగాని పాపులర్ చేయాలి తద్వారా భారతదేశానికి కూడా మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఈ యోగా డే కింద అనౌన్స్ చేయటం జరిగింది దీన్ని పుర పురస్కరించుకుని మన ప్రేతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద కార్యక్రమం మన దేశంలోనే ఎక్కడ ప్రపంచంలోనే ఎక్కడ ఎక్కడా జరగని విధంగా సుమారు ఐదు లక్షల మందితో విశాఖపట్నంలో ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఇది జరుపుకుంటున్నారు చాలా చాలా సంతోషం ఇంకా ఏదంటే యోగా అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం యోగాసనాలు మనం వేసామంటే పూర్వ పూర్వం ఋషులు మనకు అందించిన అది ఆస్తి దీన్ని దీన్ని మనమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అంతా కూడా దేశ ప్రపంచం అంతా కూడా దీనిని దీని బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతో దీన్ని పాపులరైజ్ చేశారు ఇంచేదంటే ఇంటింటికి ఇంట్లోనే మనం ఏ ఖర్చు లేకుండా యోగాసనాలు వేస్తే మనం సుమారు వంద సంవత్సరాలు మన పనులు మనం చేసుకోగలుగుతాం అలాగే దేశం కూడా అందరూ కనుక ఆరోగ్యంగా ఉన్నారంటే దేశం కూడా సమృద్ధిగా ఉంటుంది నన్ను పురస్కరించుకుని నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమం చేపట్టారు యాక్వాడేబుల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సుమారు అనేక వేల మంది మెంబర్స్ ఉంటూ కృష్ణానదిలో ఈత స్విమ్మింగ్ కూడా చాలా ముఖ్యం ప్రతి సంవత్సరం కూడా సుమారు రెండు మూడు వందల మంది చిల్డ్రన్కి మేము ఇక్కడ ఈత నేర్పిస్తాం ఎందుకంటే ఈత చాలా ముఖ్యం చిన్నపిల్లలు ముఖ్యంగా నీరుని చూస్తే దాంట్లో దిగాలని వారి కోరిక ఉంటుంది ఈత నాకు చాలామంది చనిపోతూ ఉంటారు అటువంటి జరగకుండా ఉండాలంటే ఈత చాలా ముఖ్యం అలాగే యోగాసనాలు కూడా మనం చాలా ముఖ్యం జల యోగా పేరుతో అనేక మంది వందల మంది ఈ కృష్ణానదిలో ఈరోజు అనేక విన్యాసాలు చేసి చూపించారు తద్వారా కూడా మన ఈ జల యోగా కూడా చాలా పాపులర్ అవుతుంది నా ఉద్దేశం ఈ కార్యక్రమం ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలోనే మనం మొదలు పెట్టాం మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం బాగా ఎంకరేజ్ చేశారు దాన్ని పురస్కరించుకుని వెల్ఫేర్ అసోసియేషన్లో పెద్ద నాగభూషణ్ గారు అలాగే ఇతర పెద్దలంత సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతోంది చాలా చాలా సంతోషం ఒకరోజే కాదు జీవితంలో ఇది మనం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు చేయాలి అప్పుడే మనకి ఫలితాలు దొక్కుతాయి కాబట్టి భారతదేశం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళవలసిన పని అవసరం ఉండదు ఆ విధంగా దీన్ని రూపు చెందే విధంగా ముందుకు తీసుకెళ్తారు అందరికీ సంతోషం మరి ఒకసారి అందరికీ కూడా యోగా డేగా మనం నిత్య కార్యక్రమంగా చేయాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు మన గోకరాజ్ గంగరాజు గారికి ఈ రోజున మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ ధ్యానము యోగా అనేది మొట్టమొదటిగా మన శివుడు సతీదేవి దగ్గర నేర్పడం జరిగింది ఎందుకంటే సతీదేవి దారి తప్పి అడవిలోకి వెళ్తే నీకు మార్గం తెలియాలంటే కూ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసి మనసు నిమగ్నం చేయమని చెప్తే అప్పుడు ఆమెకి ఆ ధ్యానంలో ఋషులు ఎక్కడైతే యజ్ఞం చేస్తారో అక్కడ ఆ చాంటింగు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యజ్ఞ యజ్ఞంలో వేస్తున్న సముద్ర యొక్క వాసన ద్వారా ఆ యజ్ఞశాలకు వెళ్ళి ఆ విధంగా మొట్టమొదటి పరిచయం చేయడం ఆ తర్వాత స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ లెవెంత్న ప్రపంచ అన్ని మతాల సమ మీటింగ్ జరిగిన రోజున ఆ రోజున చికాగోలో మరి యోగా గురించి చెప్పడం మరి నూట ఇరవై సంవత్సరాల తర్వాత మోడీ గారు రెండు వేల పద్నాలుగులో యునైటెడ్ నేషన్స్ వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయినప్పుడు అక్కడ ప్రబోధలు పెడితే రెండు వేల పదిహేను నుంచి వరల్డ్ ఈ యోగా డేగా చేయడం జరుగుతూ ఉంది దాన్ని పురస్కరించుకొని మొన్న ప్ర ప్రధానమంత్రి గారు అమరావతి ఇక్కడ పునఃప్రారంభానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు అడగగానే ఇరవై ఏడో తారీఖున ఈ రోజున రాష్ట్రం మొత్తం అది రెండు కోట్ల మంది ఇళ్లలో కానీ స్కూల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ మరి విశాఖపట్నంలో ఐదు లక్షల మంది అన్ని కలుపుకుని రెండు కోట్ల మంది గిన్నె రికార్డు దీన్ని జరపడం జరుగుతూ ఉంది ఈ రోజున అటువంటి ఈ కార్యక్రమం విశాఖపట్నంలో అక్కడ మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అందరూ కూడా మంత్రులతో కలిపి అక్కడ చేస్తూ ఉన్నారు మరి ఇక్కడ విజయవాడలో ఈ ఆక్వాడ విల్స్ ఉండవల్లి దగ్గర మరి ఒక జల యోగా అనేది ఒక ఒక కాన్సెప్ట్ని అంటే ప్రజల కింద గంగరాజు గారు చెప్పారు చాలామందికి నీళ్ళంటేనే భయం ఆ ఫోవియా పోవాలంటే ఇదివరకంటే కాలువలు మరి ఈతల్లో వ్యవసాయం చేసుకున్నప్పుడు ఈత అలవాటు చేసుకునే బాగుళ్ళు కానీ వాళ్ళంతా స్కూల్స్ కాంపిటీషన్ అంతా పెరిగిపోయి మన సంస్కృతి సంస్కారాలు కూడా మర్చిపోతూ ఉన్నాం అటువంటి దాన్ని మన పునరుతి చేయడం కోసమే ఈ రోజున యోగా డేని ప్రవేశపెట్టి స్కూళ్ళల్లో ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి కాలేజీల్లో కూడా ఈ కాంపిటీషన్ వల్ల అది ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా జరుగుతూ ఉన్నాయి అదే కనుక ఈ ధ్యానం యోగా చేసినట్లయితే మానసికంగా దృఢంగా మనిషి ఎంత బలవంతుడైనా కూడా శారీరకంగా మానసికంగా కనుక వైఫల్యం చెందినట్టయితే ఆ మానసికంగా అతను కనుక వీక్ అయినట్టయితే అతని యొక్క జీవితం అందరితో అయిపోయే పరిస్థితి ఉంది కాబట్టి మానసికంగా ధైర్యం ఉండాలంటే యోగా అదే ధ్యానం అవసరం కాబట్టి దాన్ని ఈరోజు ప్రమోట్ చేయడం జరుగుతుంది తప్పకుండా ఈ రోజున ఈ యొక్క యోగా డే ద్వారా అందరికీ కూడా ఆరోగ్యం కలగాలని అదే విధంగా జల యోగా ద్వారా అదేవిధంగా గంగరాజు గారు ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ హాలిడేస్లో మరి ఈ యొక్క వారి స్విమ్మింగ్ పూల్లో నేర్పుతూ రివర్లో కూడా నేర్పుతూ కొంతమంది స్విమ్మింగ్ పూల్లో చేయడం ఈజీగా ఉంటుంది కానీ నదిలో చేయాలంటే భయం ఉంటుంది అటువంటిది రెండు చోట్ల కూడా అలవాటు చేస్తూ మరి ఈ యొక్క ఆక్వర్ ద్వారా ఒక ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా తయారు చేసి ఇక్కడ ఉన్నట్టు ఆత్మ సభ్యులు అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అందుకే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ముఖ్యంగా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పది మందికి తెలియజే తెలియజేస్తున్నందుకు మిగతా పిల్లలను కూడా ఈ స్విమ్మింగ్ వైపు తీసుకురావాల్సిందిగా యోగా వైపు తీసుకురావాల్సిందిగా పత్రికా విలేఖరు ద్వారా నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ